నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరికొద్ది గంటల్లో ఆ పార్టీ పదవికి రాజీనామా చేయనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు రాజీనామా చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ముహూర్తం చూసుకొని రాజీనామా చేసేందుకు సంసిద్ధమయ్యారు. గతంలోనే channel9 VPR రాజీనామా చేయబోతున్నారని చెప్పిన విషయం తెలిసిందే. ఈ విషయంపై ఎప్పటికప్పుడు channel9 తాజా సమాచారాన్ని ఇస్తూనే ఉంది. VPR తో పాటు ఎవరెవరు రాజీనామాలు సమర్పించుకున్నారో ఈ రోజు తేలిపోయే అవకాశాలున్నాయి. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేయనున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో టీడీపీ వైసీపీ కార్యకర్తల్లో అత్యంత ఉత్కంఠ నెలకొంది. గత కొంతకాలంగా వేమిరెడ్డి వైసీపీకి రాజీనామా చేస్తారని వార్తలు వెలువడిన విషయం తెలిసిందే. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎండీ ఖలీల్ను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో వేమిరెడ్డి పార్టీ అధిష్టానంపై తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా వైసీపీ అధిష్టానం నెల్లూరు పార్లమెంట్ స్థానానికి మరో అభ్యర్థిని అన్వేషిస్తున్న విషయం కూడా తెలిసిందే. ప్రస్తుతం నెల్లూరు పార్లమెంట్ స్థానానికి వైసీపీ తరఫున ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తారని ప్రచారం జరిగిన విషయం కూడా తెలిసిందే. ఈ విషయాన్ని స్వయంగా వేమిరెడ్డే ప్రకటించారు. వివిధ నియోజకవర్గాల్లో పర్యటనలు కూడా చేపట్టారు. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై గత కొంతకాలంగా వేమిరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేసి ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ వేమిరెడ్డి వర్గీయులకు వ్యతిరేకంగా ఉన్న విషయం కూడా జగద్గీతమే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేయాలంటే నెల్లూరు సిటీ, ఉదయగిరి, కావలి శాసనసభ్యుల టిక్కెట్లు మార్చాలని సీఎం జగన్ ముందు డిమాండ్లు ఉంచినట్టు సమాచారం. ఈ డిమాండ్లపై జగన్ నిరాకరించడం, నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఖలీల్ను నియమించడంతో వేమిరెడ్డి మనస్తాపం చెందారు. అప్పటి నుంచి పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. టీడీపీ దీనిని అవకాశంగా తీసుకుంది. వేమిరెడ్డితో చర్చలు జరిపి టీడీపీలోకి ఆహ్వానించినట్టు సమాచారం. ఈ విషయంపై వైసీపీకి సమాచారం అందింది. ఏ క్షణమైనా వేమిరెడ్డి రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఎట్టకేలకు మధ్యాహ్నం 2 గంటలకు రాజీనామా చేస్తూ లేఖ విడుదల చేస్తున్నట్టు సమాచారం.